మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు సంబంధించి టీడీపీకి సంబంధించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ప్రతిపక్ష పార్టీ నాయకుడి గురించి మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడడం ఒకంత బాధాకరమైన, ప్రజల కొరకు వాస్తవాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రతిపక్ష నాయకుని యొక్క పరిస్థితి ఎలా ఉంది అంటే, దొంగే దొంగ దొంగ అంటూ పరిగెట్టిన పరిస్థితి కనబడతా ఉంది. గతంలో 5 సంవత్సరాలు ప్రజాస్వామ్య వ్యవస్థను అడ్డం పెట్టుకుని ప్రజల యొక్క తీర్పుని అగౌరవపరిచే విధంగా తన పరిపాలన గావించి, ఆ పరిపాలన సమయంలో కొన్ని మాఫియాలను పోషించి కొంతమంది దొంగలని తన చుట్టూ పెట్టుకొని రాష్ట్ర ప్రజల్ని నిర్లక్ష్యం చేసి పరిపాలనా వ్యవస్థలన్నింటినీ కూడా భ్రష్టు పెట్టించినటువంటి వ్యక్తి. దొంగ చేతికే తాళాలిస్తే ఏమవుద్దో అది 5 సంవత్సరాల కాలం ఈ రాష్ట్ర ప్రజలు ఒక దిగజారిన వ్యవస్థలో, నైతికంగా పతనమైనటువంటి వ్యవస్థలో వాళ్ళు బ్రతుకు జీవుడా అని చెప్పి ఉన్నటువంటి పరిస్థితులను గమనించాం. tirumala tirupati దేవస్థానానికి సంబంధించి ఏ ఒక్క వ్యవస్థను కూడా మనుగడలోకి రానియని పరిస్థితి. తన బంధువులను, తనకు అత్యంత ఆప్తులను ఇవాళ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి tirumala tirupati దేవస్థానానికి అధిపతులుగా పెట్టి నువ్వు చేసినటువంటి దుర్మార్గం అంతా ఇంత కాదు.
దురదృష్టం, ఆనాడు పరిపాలన చేసినటువంటి వ్యక్తి, ఆయన పేరు చెప్పాలన్నా కొంచెం వెనకాడాల్సి వస్తుంది, మన నోటితో ఆయన పేరు ఎందుకు చెప్పాలి. కానీ ఒక విషయం చెప్పక తప్పదు. నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్ రెడ్డి tirumala tirupati దేవస్థానాన్ని కూడా వదిలిపెట్టకుండా పూర్తి స్థాయిలో దిగజార్చినటువంటి పరిస్థితి. పరకామణి దుర్వినియోగం చేస్తే పరకామణిలో ఉండి లెక్కింపులో దోపిడీ జరిగితే ఆ దోపిడీని కప్పిపుచ్చే ప్రయత్నం. కోట్లాది మంది శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులు ఆ స్వామిని కొలిచి ఆ స్వామి సన్నిధిలోని ప్రసాదం తీసుకుంటే ఆ లడ్డూ ప్రసాదం వారికి వారి కుటుంబాలకి ఒక మంచి ఆధ్యాత్మికమైనటువంటి ప్రసాదాన్ని చేశామనేటువంటి ఒక ఆత్మ సంతృప్తి ఉండేది. దానిలో దగ. ఏ కార్యక్రమం తీసుకున్నా మాఫియా రాజ్యం నడిచిందే తప్ప మరొకటి కాదు అనేటువంటి విషయం. ప్రజలు ఇప్పుడిప్పుడే ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకమే కాదు, ఆధ్యాత్మికతని దైవంగా భావించేటువంటి నిత్య పూజలు అందుకునేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రజలు ముందుకొచ్చి భక్తులు వేలాది మంది ప్రతి నిత్యం 70 నుంచి 80 వేల వరకు, మంచి పండుగ దినాలైతే 1,00,000 దాటేటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు సంతోషంగా గడిపేటువంటి భక్తులకి 5 సంవత్సరాలని మాఫియా సామ్రాజ్యాన్ని పరిపాలనని మర్చిపోయే పరిస్థితుల్లో తగుదునమ్మా అని నువ్వు మళ్ళీ స్క్రీన్ ముందుకొచ్చి టీవీల ముందుకొచ్చి ఏమి జరిగింది, చిన్న చిన్నదే కదా, అది పెద్దగా చెప్తున్నారే అని మాట్లాడుతుంటే అసలు ఏది చిన్నది ఏది పెద్దది అనేటువంటి వ్యత్యాసం నీకేమన్నా అర్థమవుతుందా? పరకామణిలో హుండీలో దొరికినటువంటి డాలర్లను దోచుకుపోతే అది చిన్న దొంగతనం.
ఆ పరకామణి కేసులో నీ హయాంలో ఉన్నటువంటి ఆ వీడియోలన్నీ ఇప్పుడు బయట తీసి బయట పెడితే జరిగినటువంటి విధానం అంతా చూస్తూ ఉంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన నీవు, నీ బంధువులు, నీ ఆప్తులుగా ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా పరిపాలన చేశారు tirumala tirupati దేవస్థానం అనేటువంటిది ఇవాళ విస్తుపోతున్నారు సామాన్య ప్రజలు కూడా. ఎంతో భక్తి విశ్వాసాలతో కోట్లాది మంది ఇచ్చేటువంటి కానుకల్ని దోచుకుపోయేటువంటి వ్యవస్థని నువ్వు tirumalaలో ఏర్పాటు చేశావు. సాక్షాత్తు సీసీ కెమెరాల్లో వీడియోలు బయటపడితే అది చిన్నదే కదా అంటావు, మరి పెద్దదేంటో ఎలా ఉంటుందో, అది ఇంకేమైనా ఉందేమో, మరి నువ్వు ఎప్పుడైనా చెప్పాలనుకుంటున్నావేమో చూద్దాం. భక్తుల యొక్క భక్తి విశ్వాసాలతో నువ్వు ఆటలాడుకునేటువంటి పరిస్థితి. అంత చిన్నదైతే ఏదో 72,000 $9 అని నువ్వు లెక్క చెప్పేవాడివి. అన్ని కోట్ల రూపాయల మీ మధ్య ఎలా చేతులు మారాయి అని అడుగుతున్నా. ఇవాళ వాస్తవాలు నివేదికల్లో ఉన్నాయి. ఇదేమి రాజకీయ ప్రసంగం కాదు, సాక్ష్యాలతోటి బయట పెట్టినటువంటి వ్యవస్థ ఉంది. ఇవాళ కోట్లాది రూపాయలు ఆ వ్యక్తి యొక్క ధనాన్ని మీరు ఎలా పంచుకున్నారు? మరి అన్ని ఆస్తుల్ని మీరు ఎలా స్వాధీనం చేసుకున్నారు? లోక్ అదాలత్లో కేసులు ఎందుకు రాజీ చేసుకున్నారు? అతని ఆస్తులు రాయించుకుని అతని దగ్గర ఉన్నటువంటి డబ్బు మీరు దోచుకుని పోలీస్ అధికారులు ఆనాడు పనిచేసినటువంటి మీ పోలీస్ అధికారులను దగ్గర పెట్టుకుని మీరు వంతబాడి ఆ దొంగతనానికి పూనుకున్నటువంటి యొక్క ఆస్తులు కబ్జా చేశారే, నిధులు దోచుకున్నారే. మరి వెంకటేశ్వర స్వామికి కోట్ల రూపాయలు అతని దగ్గర నుంచి రాజీ రూపేణ ఇప్పించామని అంటున్నారే. అంటే 72,000 రూపాయలు అయ్యే $9 నోట్లు దోచుకున్న ఆయనకి ఇన్ని వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎవరిచ్చారు అతనికి? అతను ఏమైనా కోటీశ్వరుడా? వేరే వ్యాపారాలు ఉన్నాయా?
దుర్మార్గంగా చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి అతనితో రాజీపడి అతని ఆస్తులు కొల్లగొట్టినటువంటి నీ బంధువులు, నీ ఆప్తులు, నీ అధికారులు, నీకు తాబేదారులుగా పనిచేసినటువంటి కొద్దిమంది మొత్తం పరకామణి కేసునే మూసివేసే పరిస్థితి తీసుకొచ్చి దానికి లోక్ అదాలత్ అనేటువంటి ఒక మసిబూసి మారేడికాయ చేసే పరిస్థితి వస్తే ఇంత దుర్మార్గమా? హుండీల్లో డబ్బులు కూడా దోచుకునే పరిస్థితి అంత దిగజారిందా నువ్వు, నీ పరిపాలన? ఇక మీరు ఎవరిని వదిలిపెడతారు? ఆ దేవదేవుణ్ణే వదలనటువంటి మీరు సామాన్య ప్రజలను వదిలిపెట్టారు అంటే ఈ సమాజం నమ్ముతుందా? ఈ రాష్ట్ర ప్రజానికం విశ్వసిస్తుందా ఇంకా మీ మాటలు? ఇప్పటికైనా కనీసం ఆ దేవదేవుని దగ్గరికి పోయి సాష్టాంగ ప్రమాణం చేసి మేము తప్పు చేశామనేటువంటి మాట అయినా చెప్పండి. లేకపోతే ఆ భగవంతుడు క్షమించడు, ఈ రాష్ట్ర ప్రజానీకం క్షమించదు మిమ్మల్ని. లక్షల కోట్లు దోచుకున్నారు, ఒకటి కాదు రెండు కాదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆ tirumala కి సంబంధించే కల్తీ నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే ఏ మారుమూల గ్రామంలో ఉన్న ముసలమ్మని అడిగినా నెయ్యి ఎలా తయారవుతుంది తల్లి అని అడిగితే పాలు కాయాలి, పాలు వేడి చేయాలి, ఆ వేడి పాలను చల్లార్చాలి, దానికి చేమిరి వేయాలి, తర్వాత దాన్ని కవ్వంతో చిలకాలి, గ్రామీణ భాష చెప్తే దానిలో నుంచి వచ్చే వెన్న తీయాలి, ఆ వెన్నను కరిగించి నెయ్యి చేయాలి, అది నెయ్యి. కానీ చుక్క పాలు లేకుండా నెయ్యి తయారు చేసినటువంటి ఘనత అసలు ప్రపంచంలోనే ఇదొక వింత. మామూలుగా 8 వింతలు ఉన్నాయంటారు ప్రపంచంలో. ప్రపంచంలో 9వ వింత ఏదంటే పాల చుక్క లేకుండా నెయ్యి తయారైనటువంటి వార్త ఇవాళ ప్రపంచ దేశాల్లో కూడా ఆలోచిస్తున్నారు. పాలు లేకుండా నెయ్యి చేయొచ్చా? అది స్వచ్ఛమైన నెయ్యా? భగవంతుని యొక్క ప్రసాదంలో కలపడానికి ఉపయోగపడే నెయ్యా అని చెప్పి ఇవాళ ప్రపంచంలో ఉన్న కోట్లాది మంది ప్రజలు ఇవాళ ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ ఫార్ములా ఎక్కడిది అని.
అంతటి గొప్ప ఫార్ములాను తయారు చేసినటువంటి నీ వ్యవస్థ సిగ్గుపడాలి నువ్వు. ఏమంటారు మీరు? చైర్మన్లుగా పనిచేసిన వాళ్ళు, నీకు ఆప్తులు, ఆత్మీయులు, ఏమీ జరగలేదు, మేమంతా బాగా చేశామని. చేసేటప్పుడు చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ విచారించారా అని అడుగుతారు. అసలు మీరు ఎలా ఒప్పుకున్నారు, ఎలా తయారు చేశారు, ఈ ఫార్ములా ఎక్కడ తెచ్చారు? ఇవాళ చూస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయ్యే రోజుకే ఈ రకమైనటువంటి నెయ్యి తయారవుతుందనేటువంటి ఆరోపణలు వస్తే ఆ రోజే దీన్ని పరిశీలనకి పంపించినటువంటి ప్రభుత్వం మాది. ఇవాళ ఏమంటున్నారు మీరు? ఈ నెయ్యి తయారీలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాలకు సంబంధం ఉందా? ఎలా? 2004 మార్చి 12న టెండర్ పిలిస్తే టెండర్ ఆమోదించారు. ఆనాడు ఏ ప్రభుత్వం ఉంది? మే 8న టెండర్ ఫైనలైజ్ చేసి వర్క్ ఆర్డర్ ఇస్తే 15న కొనుగోలు ఆర్డర్ ఇచ్చారు వాళ్ళకి. ఇవన్నీ మీ హయాంలోనే కదా. అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయలేదు. మీ దురదృష్టకరమైన పరిపాలన, మీ దౌర్భాగ్యమైనటువంటి వ్యవస్థలోనే ఉంది ఈ రాష్ట్రం. Tirumala tirupati దేవస్థానం కూడా అలాగే ఉండింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసేదానికి ఒక్కరోజు ముందు తిరుమలకు వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని tirupati నుంచే వ్యవస్థని ప్రక్షాళన చేస్తాను అనేటువంటి దానిలో ఒక మాట చెప్పి స్వామివారి దగ్గర ఆయన నిజాయితీగా ఒక ప్రమాణం చేసి వచ్చాడు. ఆ తర్వాత మీరు నెయ్యి సరఫరా జరిగితే ఆ నెయ్యి సరఫరా జరిగినటువంటి ట్యాంకర్లని అధికారులు ప్రయోగశాలలకు పంపిస్తే ఇది కల్తీ నెయ్యి అని తేలింది. దీన్ని తెలుగుదేశం పార్టీకో ప్రభుత్వానికో మా నాయకులకో అంటగట్టడానికి మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా మీకు జ్ఞానం కలగల. కనీసం మీకు మాట్లాడేటప్పుడైనా ఏ ఏ తేదీల్లో జరిగింది ఇది, ఎవరు అప్పటి ప్రభుత్వం, ఎవరు అప్పటి పాలకవర్గం అనేది ఆలోచన కూడా చేసే పరిస్థితి ఈ జగన్ రెడ్డికి లేదు. ఎందుకంటే అతను ఒక మాఫియా సామ్రాజ్య అధినేత, మాఫియాలకి ఆయన పెద్ద.
ఆయన అధికారంలోకి వచ్చిన సంవత్సరం రోజులకు ముందే ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతాల్లో మాఫియా చెలరేగిపోతూ ఉంది. గంజాయి, మాదక ద్రవ్యాలు, ఇలాంటివన్నీ, స్మగ్లింగు, ఎర్రచందనం, ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయని చెప్పే ప్రయత్నం ఆనాడు చేస్తే ఆ మాఫియాలను వెనకేసుకొచ్చారే తప్ప నువ్వు వాస్తవాలను గ్రహించడానికి నీకు సమయం దొరకలేదు. కాబట్టి ఇవాళ మాఫియాలకి నాయకుడిగా ఉన్నటువంటి ఒక మాఫియా లీడర్ నువ్వు. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ఉమ్మడి కూటమి ప్రభుత్వాలు మాఫియాలని అణగదొక్కడానికి ఇవాళ మేము కంకణం కట్టుకొని పరిపాలన చేస్తున్నాం. మాఫియాలకు కానీ, అలాగే ఉగ్రవాదులకు కానీ, ఉగ్రవాద చర్యలకు కానీ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో చోటు లేదు అని చెప్పి మీకు మనం చేస్తూ ఉన్నాం. ఇవాళ ఈ వాస్తవాలను ప్రజలకి చెప్పాలి. మాఫియా సామ్రాజ్యం 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్ని విధాలా దోచుకుని ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసి, పరిపాలన నిర్లక్ష్యం చేసి, వ్యవస్థలను నీరుగార్చినటువంటి నాయకుడు జగన్ రెడ్డి, ఆయనతో ఉన్నటువంటి ఆయన ఆత్మీయులు, ఆయన బంధువులు. ఇవాళ మరొక ప్రభుత్వాన్ని, మరొక రాజకీయ పార్టీని, మా కూటమి నాయకత్వాన్ని విమర్శించేటువంటి హక్కు మీకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నీ మీద వచ్చిన కేసులు 11 సంవత్సరాలు కనీసం కోర్టుకు కూడా హాజరు కాకుండా తప్పించుకు తిరిగినటువంటి మాఫియా లీడర్ నువ్వు, గ్యాంగ్స్టర్వి నువ్వు మమ్మల్ని అడిగేటువంటి హక్కు నీకు ఎక్కడిదయ్యా అని అడుగుతున్నా. ఇటువంటి వ్యక్తి ఇంకా రాజకీయాల్లో తన ఉనికిని కాపాడుకోవడానికి నెలకో 2 నెలలకో ఒకసారి తాడేపల్లి కార్యాలయం అనేటువంటి దానికి ఒకదానికి వచ్చి ఒక మీడియా సమావేశం పెట్టి వెళ్ళిపోతున్నాడు. కేవలం ఈ రాష్ట్రంలో తన ఉనికి కూడా ఉంది అని చాటి చెప్పుకునే ప్రయత్నమే తప్ప ఏ మాత్రం ఈ రాష్ట్ర ప్రజల యొక్క సమస్యల పరిష్కారానికి, రాష్ట్ర భవిష్యత్తుకు, రాష్ట్ర యువతకి భవిష్యత్తును చూపించడానికి నీ సహాయ సహకారాలు లేవు. కాబట్టి నీ ఆలోచన ఇంకా మాఫియాలతోనే నడుస్తుంది. నువ్వు మాఫియాలతోనే కొనసాగుతున్నావు, మాఫియా లీడర్గానే కొనసాగుతున్నావు తప్ప రాజకీయ పార్టీ నాయకుడిగా ఉండే అర్హత నీకు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
Sir, 14 కోట్ల ఆస్తి దానం చేయగలిగిన వ్యక్తి.